మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో వైఎస్ఆర్సీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీని చక్కదిద్దే క్రమంలో తీసుకుంటున్న చర్యల కారణంగా పార్టీ ఎమ్మెల్యేలు ఆందోళన చెందే స్థాయి నుంచి తిరుగుబాటు చేసే లెవెల్కు వచ్చినట్టుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. జనంలో తనకున్న ఆదరణ మాత్రమే వచ్చే ఎన్నికల్లో వైసీపీని విజయం వైపు నడిపిస్తుందని, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అభ్యర్థిపై జనంలో వ్యతిరేకత లేకపోతే చాలు, మిగిలినదంతా తన ప్రతిష్ట మీద ఆధారపడి ఉంటుందని జగన్ పూర్తిగా విశ్వసిస్తున్నారు. కేవలం ఆ నమ్మకంతోనే అవసరమైన చోట సిట్టింగ్ ఎమ్మెల్యేలను తప్పించడానికి లేదా స్థానచలనం కలిగించడానికి జగన్ ఏమాత్రం సంకోచించడం లేదు. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లాలో ఏకంగా పది మందిని మార్చేందుకు జగన్ సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఉమ్మడి అనంతపురం జిల్లా ఒకప్పుడు టీడీపీకి కంచుకోట. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తిరుగులేని విజయం సాధించింది. అలా అని ప్రతిసారి అదే జరుగుతుందని ధీమాగా ఉండకుండా వచ్చే ఎన్నికల్లో గెలుపుపై ముందస్తుగా అప్రమత్తమైంది వైసీపీ అధిష్టానం. ఇప్పటికే రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల వడపోత మొదలైన సంగతి తెలిసిందే. cm jagan ఇప్పుడు ఉమ్మడి అనంతపురం జిల్లాపై ఫోకస్ పెట్టడంతో ఆ జిల్లా నేతల్లో అలజడి స్టార్ట్ అయింది. ఈ జిల్లాలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలున్నాయి. వైసీపీకి పన్నెండు మంది ఎమ్మెల్యేలున్నారు. వీరిలో కేవలం ముగ్గురికి మాత్రమే వచ్చే ఎన్నికల్లో కన్ఫామ్గా టికెట్ వస్తుందనే ప్రచారం జరుగుతోంది. ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డికి మాత్రమే టికెట్ భరోసా కనిపిస్తోంది. దీంతో మిగిలిన ఎమ్మెల్యేలు భవిష్యత్తుపై రకరకాల చర్చ జరుగుతోంది. ఇప్పటికే మంత్రి ఉషశ్రీ చరణ్తో పాటు మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు తాడిపత్రి నుంచి పిలుపు రాగా ఈ లిస్టులో ఇంకొందరున్నారనే సమాచారంతో ఎమ్మెల్యేలు కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారు. అనంతపురం పార్లమెంటు పరిధిలోని రాయదుర్గం, గుంతకల్లు, సింగనమల, కళ్యాణదుర్గం, అనంతపురం ఎమ్మెల్యేల పేర్లు గల్లంతు జాబితాలో ఉన్నట్టు చెబుతున్నారు. ఇప్పటికే రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి తాడేపల్లిలో సీఎం జగన్ను కలిశారు. టికెట్ రాదని తేల్చేశారు. అయితే తాను చెప్పిన వారికి ఛాన్స్ ఇవ్వాలని కాపు రామచంద్రారెడ్డి కోరారు. దానిపై ఇంకా నిర్ణయానికి రాలేదంటున్నారు. ముఖ్యంగా అనంతపురం ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డిని మార్చితే ఆయన సేవలు ఎలా వాడుకుంటారనేది ఆసక్తి రేపుతోంది. నాలుగు సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన అనంత వెంకట్రామిరెడ్డిని తప్పిస్తారా అన్నది డౌటే. ఇక్కడి నుంచి మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి పేరు ఎక్కువగా వినిపిస్తోంది. ఇక తాడేపల్లిలో సీఎం జగన్ను కలిసిన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే మంత్రి ఉషశ్రీ చరణ్కు టికెట్ లేనట్టేనని ఇప్పటికే స్పష్టత వచ్చిందని చెబుతున్నారు. గుంతకల్లు ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి పైన వ్యతిరేకత ఎక్కువగా ఉంది. బీసీలు ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంలో వెనుకబడిన వర్గాల నేతను ఎమ్మెల్యేగా బరిలో దింపాలని అధిష్టానం ఆలోచిస్తుండటంతో వెంకట్రామిరెడ్డి సీటుపై కత్తి వేలాడుతోందంటున్నారు. సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతిపై ఎలాంటి వ్యతిరేకత లేకపోయినా ఆమె భర్త సాంబశివారెడ్డి, ఇతర కుటుంబ సభ్యుల వ్యవహార శైలిపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీంతో పద్మావతి స్థానంలో ఒక డీఎస్పీని పోటీకి పెట్టే ఆలోచన చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ప్రకాష్ రెడ్డి సోదరులు తమ ప్రవర్తనతో సీటు కోల్పోయే ప్రమాదాన్ని తెచ్చుకున్నారంటున్నారు. ప్రకాష్ రెడ్డి స్థానంలో జడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ, మాజీ మంత్రి శంకర్ నారాయణ పేర్లు పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక పుట్టపర్తిలో శ్రీధర్ రెడ్డికి సొంత సామాజిక వర్గంతో పాటు కొందరు నేతలు వ్యతిరేకిస్తున్నారు. ఆయన స్థానంలోకి కడపల శ్రీకాంత్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. మడకశిర ఎమ్మెల్యే తిప్పస్వామికి సొంత పార్టీ నుంచే వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తిప్పేస్వామికి ఈసారి మొండి చేయి చూపడం ఖాయమనే ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. ఇక కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి పరిస్థితి ఏమంత అనుకూలంగా లేనట్టు చెబుతున్నారు. సొంత పార్టీ నేతలే సిద్ధారెడ్డిపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చివరగా హిందూపురంలో మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ను ఇప్పటికే తప్పించి కురబ దీపికకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. కానీ హిందూపురంలో స్ట్రాంగ్ లీడర్ నవీన్ నిశ్చల్ తనకీసారి ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్నారు. టికెట్ రాకపోతే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిస్థితి ఉంది. హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్కు అసలు టికెట్ దక్కే ఛాన్స్ లేదు. ఇప్పటికే అనంతపురం జిల్లాపై కసరత్తు ప్రారంభించిన cm jagan మరో వారంలో ఆ జిల్లాలో టికెట్లపై cm jagan తేల్చేసే అవకాశం ఉంది.